పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం సీతారాంపురం గ్రామంలోని స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కళాశాలలో పాలిటెక్నిక్ విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కెనరా bank deputy general manager Madhavarao పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, ముందుగా స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యానికి మరియు ఫ్యాకల్టీ సిబ్బందికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. విద్యార్థులు అందరూ కూడా టెన్త్ క్లాస్ అవగానే కాలేజీ దశలోనికి రావడం జరిగిందంటే అది మీ భవిష్యత్తుకు మొదటి మెట్టు. ఈ విద్యలోనే నేర్చుకున్నది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. క్రమశిక్షణతో ఉన్న విద్యార్థులు ఎప్పుడూ కూడా మంచి ర్యాంకులు సాధించగలుగుతామన్నారు. మీకంటూ ఒక గోల్ పెట్టుకుని దాన్ని సాధించే విధంగా ముందుకెళ్లాలని ఆయన కోరారు. కళాశాల చైర్మన్ మాట్లాడుతూ, ఈ కాలేజీ పెట్టిన దగ్గర నుండి ఇప్పటిదాకా ఇరవై నాలుగు బ్యాచ్లను పంపడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఉన్నతమైన స్థితిలో ఉన్నారని ఆయన తెలిపారు. మీరు కూడా ఈ భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కాలేజ్ మేనేజ్మెంట్ సభ్యులు పాల్గొన్నారు.
Enhanced his certified credit professional, certified.
And ఏదైనా ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు. Thank you.
The orientation program అనేది చాలా important. But again, after completion of the your plus two, again successful completion of your various exam, entrance exams, మీరు మళ్ళీ ఇంజనీరింగ్లో ఎంటర్ అవుతారు. ఆ ఇంజనీరింగ్లో కూడా మీకు మళ్ళీ ఆప్షన్స్, డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. సో మీరు
బెండ్ బెండ్.
సెవెన్ ఎయిట్ సబ్జెక్ట్స్ నుంచి మీరు ఇంజనీరింగ్కి వచ్చేసరికి లిమిటెడ్ సబ్జెక్ట్స్ మీరు చదవగలుగుతారు. సో ఇక్కడ ఏంటంటే మీరు నాలెడ్జ్ని గెయిన్ చేసే చేసే ఒక ప్లాట్ఫామ్ అనేది ఇక్కడ క్రియేట్ చేసుకోవాలి. సో ఈ రోజే క్లాస్ డే రోజు మీకు ఏమి కావాలనుకుంటున్నారో, ఏ దిశ దిశలో మీరు వెళ్ళాలనుకుంటున్నారో అనేది ఇక్కడ మీరు ఒక స్ట్రాంగ్గా బీజం అనేది మీరు వేసుకోవాలి. సో అప్పుడే మీరు ఫ్యూచర్ అనేది ఒక చక్కగా అద్భుతంగా ఉంటుంది. నేను ఎంటర్ అవుతుంటే ఈ స్వర్ణాంధ్ర కాలేజ్ కి beautiful buildings and very artistic atmosphere, plant green plantation and beautiful infrastructure, more than than faculty, lovely faculty. ఇంతకన్నా ఏం కావాలి మనకి చదువుకోవడానికి? చాలా మంది గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తుంటారు. అప్ టు ఫిఫ్త్, ఫిఫ్త్ అయిన తర్వాత టెన్త్, చాలా ప్లేసుల్లో మనకి సరిగ్గా సదుపాయం కూడా ఉండదు. చిన్న ఆ, నర్సాపూర్ అనేది ఆ ఒక మిడ్ సైజ్ సిటీ. ఇలాంటి మిడ్ సైజ్ సిటీలో ఎంత ఖర్చు పెట్టి ఇంత పెద్ద కాలేజ్ కట్టడం అనేది అది సామాన్య విషయం కాదు. The Swarnandhra ఇంజనీరింగ్ కాలేజ్. మీ అందరూ కూడా సేఫెస్ట్ హ్యాండ్స్ లో ఉండాలని దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇలాంటి షార్ట్ కట్స్ ని మీరు మాత్రం పోవద్దు, షార్ట్ కట్స్ పోవద్దు. మీ ఏవైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో ఆ సబ్జెక్ట్ ని మీరు క్షుణ్ణంగా చదువుకుంటే మీరు ఇలాంటి షార్ట్ కట్స్ కి వెళ్ళరు. సో మీరు మగ్గ బై హార్ట్ తో చేసి చదివి ఎగ్జామ్ పాస్ అయితే ఆ నాలెడ్జ్ బెస్ట్. నాలెడ్జ్ అనేది సబ్జెక్ట్ని క్షుణ్ణంగా, చాలా మంది మన ఫ్యాకల్టీ ఉన్నారు ఇక్కడ, ఫ్యాకల్టీ కాలేజ్.
మా రెండు వేల సంవత్సరంలో ఈ కాలేజీ పెట్టేటప్పుడు ఆ ఋషి విధి విధానాలని మాకున్న చిన్నపాటి పరిజ్ఞానంతో నిరంతరం మమ్మల్ని మేము మెరుగుపరుచుకుంటూ మెరుగైన సమాజాన్ని ఎస్టాబ్లిష్ చేయాలనే ఆశయంతో ఇరవై ఐదు సంవత్సరాలు, ఇది ఇరవై ఐదో బ్యాచ్ ఈ ఇంజనీరింగ్ జాయిన్ అవటం. మన ముందు వక్తలు చెప్పారు, ఇప్పుడు కూడా ఇక్కడి నుంచి షేప్ చేయబడ విద్య ఇంజనీరింగ్ అనేది షేపింగ్. ఇప్పటి వరకు మనం ఒక నాలెడ్జ్ సంపాదించాం. ఈ సంపాదించిన నాలెడ్జ్ని ఒక యంత్ర రూపంలో, ఒక టెక్నాలజీ రూపంలో, ఒక ప్రోగ్రామ్ రూపంలో మలుచుకునే విద్యే యంత్ర విద్య. That is called engineering.
ఈ రోజు ఇది పేరెంట్స్ అందరికీ అండ్ కొత్త స్టూడెంట్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం స్వర్ణాంధ్ర ఫ్యామిలీ తరఫున. ఈ రోజు నుంచి మీరంతా కూడా మా స్వర్ణాంధ్ర ఫ్యామిలీలో సభ్యులు. అంచేత మీరు మీరందరూ మమ్మల్ని చూస్ చేసుకుని మా దగ్గర జాయిన్ అవుతున్నందుకు చాలా గర్వంగా ఉంది. అలాగే మీ స్టూడెంట్ని మంచి భవిష్యత్తులో జాయిన్ చేసిన తర్వాత మీరు కూడా ఇదే సగర్వంగా ఫీల్ అవుతారని మేము ఆశిస్తున్నాము. ఆ విధంగా మా హెచ్ఓడీలు, మా ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ, మా మేనేజ్మెంట్ మెంబర్స్ అందరూ కూడా కృషి చేసి మీ ఆశలు నెరవేరుస్తామని భావిస్తున్నాను. మా చైర్మన్ గారు మీతో ఎందుకు చేయించారంటే మీ యొక్క స్టూడెంట్ యొక్క ఉద్యోగ భవిష్యత్తుని తీర్చిదిద్దేది మీరే కాబట్టి ప్రతిరోజు కాలేజీకి వెళ్తున్నా లేదా అబ్బాయి అమ్మాయి అటెండెన్స్ ఫాలో అవుతున్నాడా లేదా ఈ మెసేజ్ రూపంలో వస్తుంది మీకు. మీరు కూడా ఎక్స్ట్రా కేర్ తీసుకుని తర్వాత ఎప్పుడో ఓ నెల పోయిన తర్వాత, టూ త్రీ మంత్స్ పోయిన తర్వాత వచ్చి మాకు మెసేజ్లు రావట్లేదండి, మాకు ఏం తెలియట్లేదండి అనే కంటే మీకు మెసేజ్ ఎప్పుడైతే ఆగుతుందో వచ్చి మీరు వెరిఫై చేసుకోవాలి. మీ అబ్బాయి ఎలా చదువుతున్నాడో చూ- తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాగే హెచ్ఓడి గారితో మాట్లాడి మీరు కూడా అన్ని వాచ్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే తల్లే ప్రథమ గురువు.
మేనేజ్మెంట్ స్టూడెంట్స్ అందరికీ కంగ్రాచులేషన్. సో ఎవరైతే ఎంసెట్లో క్వాలిఫై కొద్దిమంది అయ్యి కూడా ఎక్కువ ర్యాంక్ వచ్చారు. సో మీకు ఇంకా ఎక్కువ బాధ్యతలు ఉంటాయి. అదే కౌన్సిలింగ్లో వచ్చిన అయితే రియంబర్స్మెంట్ వస్తుంది. మీకైతే హండ్రెడ్ పర్సెంట్ కాలేజీ మీరు పేరెంట్ బర్డెన్ ఉంటుంది. సో మీరు ఇంకా ఎక్కువ కష్టపడి, ఎందుకంటే పేరెంట్స్ డబ్బులు కడతారు కాబట్టి మీరు ఇంకా కష్టపడి జాబు అవసరం చాలా ఎక్కువ ఉంటుంది. అదే కౌన్సిలింగ్లో వచ్చే అతను పేరెంట్స్ కట్టరు కాబట్టి గవర్నమెంట్ డబ్బులు వస్తుంది కాబట్టి. అలాగే మన కాలేజీలో సిఎస్సి నుంచి ట్రిపుల్ ఈ వరకు చాలామంది ఏమనుకుంటారంటే సిఎస్సి, ఏఐఎంఎల్, డేటాస్ ఇలా చదివితే జాబ్లు వస్తాయని చాలామంది అనుకుంటారు. కానీ ఇప్పుడున్న సినారియోలో triple E, mechanical, civil, robotic ఈ నాలుగు సెక్షన్లు కూడా ఇంచుమించులో హండ్రెడ్ పర్సెంట్ జాబులు ఆపర్చునిటీ. ఫోర్ వన్కే జాబ్ ఉంది ఇప్పుడు. అంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ సిఎస్సికి ఎంత డిమాండ్ ఉందో ఇప్పుడు ట్రిపుల్ ఈ మెకానికల్కి అంత డిమాండ్, అంటే జాబ్ ఆపర్చునిటీ ఉన్నాయి ప్రతి ఒక్కరికి. ఏ ఏ ఒక్కరికి జాబ్ లేని వాళ్ళు లేరు. ప్రతి జాబ్కి ఒకడే పోటీ పడుతున్నాడు. అంటే ప్రతి హండ్రెడ్ పర్సెంట్ చదివిన వాళ్ళందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ జాబులు అవుతున్నాయి. సో దాన్ని బట్టి ఎప్పుడు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండియా వైడ్ బాగా డెవలప్మెంట్ అవుతుంది. దాని నిమిత్తం సిఎస్సి వాళ్ళు కూడా ఈ కారు కారు ఇండస్ట్రీ.